Welcome to N4 News. Illanthakunta ప్రభుత్వ జూనియర్ కళాశాలను వై శ్రీనివాస్, జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి సందర్శించారు. కళాశాలలో నూతనముగా ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదిని ప్రారంభించి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రభుత్వం నాణ్యమైన విద్యతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, డిజిటల్ తరగతి గదులు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఉత్తమ బోధన పద్ధతుల ద్వారా విద్యను అందిస్తున్నామని, ఖాన్ అకాడమీ, ఫిజిక్స్ వాలా వంటి ప్రముఖ కోచింగ్ సంస్థలతో ఆన్లైన్లో జేఈ, నీట్ పరీక్షలకు శిక్షణ అందజేస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం కళాశాలలో ఇంటర్ విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులు ఇంజనీరింగ్ వంటి ఉన్నత చదువులు అభ్యసించేటప్పుడు ఆయా కళాశాలలో ఎలాంటి బోధనా రుసుము చెల్లించనవసరం లేదని, ప్రభుత్వం ఉచిత చదువుకు అవకాశం కల్పించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ దేవరాజం, అధ్యాపకులు నయీముద్దీన్, మల్లారెడ్డి, శ్రీనివాస్, జీవన్ బాబు, లక్ష్మయ్య, కిషోర్, మమత, దేవరాజు, కుమారస్వామి, సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇల్లంతకుంట రావడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపల్ గారు మరి అధ్యాపక బృందం చాలా చక్కగా కృషి చేస్తూ అడ్మిషన్స్ గవర్నమెంట్ టార్గెట్స్ ప్రకారంగా చాలా చక్కగా చేశారు. అంతేకాదు, పిల్లల యొక్క బాగోగులకు నిరంతరం ఆలోచిస్తూ వాళ్ళు ఈరోజు డిజిటల్ క్లాస్ రూమ్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. చాలా చక్కటి ఆలోచన ఇది. ప్రతి జూనియర్ కళాశాల ఈ విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రోత్సహిస్తాము. అదేవిధంగా ఈ మీడియా తరఫున తల్లిదండ్రులందరికీ కూడా ఒక విజ్ఞప్తి. పేద విద్యార్థులు ఎవరైనా కూడా 10th class చదివి ఎక్కడ జాయిన్ కాకుండా ఉంటే వెంటనే ఈ ప్రభుత్వ కళాశాల అత్యున్నత ప్రమాణాలతో క్లాసులు నిర్వహించబడుతున్నాయి కాబట్టి ఈ కళాశాలలో వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయించి వాళ్ళ యొక్క భవిష్యత్ జీవితానికి చక్కటి బాటలు వేయాల్సిందిగా తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.